మనం అన్ని పాఠశాలల్లో జూన్ ట్వంటీ ఫస్ట్న ఇంటర్నేషనల్ యోగా డే అంటే మనం యోగాంధ్రను మనం అన్ని పాఠశాలలో నిర్వహించాం కదా. ఆ యోగాంధ్ర డే రోజున మనం విద్యార్థులకు ఉదయం పూట మనం బ్రేక్ఫాస్ట్ని అందించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో లీప్ యాప్లో నుంచి అంటే లీప్ యాప్ ద్వారా ఐఎంఎస్ యాప్లో ఏ విధంగా మనం ఈ యోగాంధ్ర డే రోజున విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్ అందించిన వివరాలను అంటే ఎంతమంది విద్యార్థులకు మనం బ్రేక్ఫాస్ట్ పెట్టామో ఈ ఐఎంఎస్ యాప్లో లీప్ యాప్ ద్వారా ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి ఐఎంఎస్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ముందుగా అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే లేటెస్ట్ ఐఎంఎస్ యాప్ వెర్షన్లోనే ఈ బ్రేక్ఫాస్ట్ వివరాలను ఎంటర్ చేయడానికి ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ముందుగా మీరు ఐఎంఎస్ యాప్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకునే ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు I M S app latest version link అని చెప్పి ఉంటుంది. ఈ I M S app latest version link open చేయగానే ఇక్కడ మీకు లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ అని చెప్పి వస్తుంది. ఇక్కడ మీరు లేటెస్ట్ వెర్షన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి, లేదంటే మీ యొక్క పాత వెర్షన్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఐఎంఎస్ యాప్ని డైరెక్ట్గా ఓపెన్ చేయలేరు. ఐఎంఎస్ యాప్ని ఓపెన్ చేసినా సరే లీప్ యాప్ మాత్రమే ఓపెన్ అవుతుంది. కాకపోతే మనకి బ్యాక్గ్రౌండ్లో కంపల్సరీగా ఐఎంఎస్ యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది ఇన్స్టాల్ అయి ఉండాలి. కాబట్టి ముందుగా మీరు లీప్ యాప్ని ఓపెన్ చేయండి. లీప్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ యొక్క ట్రెజరీ ఐడి ద్వారా లాగిన్ అవ్వవద్దు. మీరు కంపల్సరీగా మన యొక్క పాఠశాల యొక్క డైస్ కోడ్, అదేవిధంగా ఈ లీప్ యాప్లో మనం మన పాఠశాలకు సంబంధించి లీప్ యాప్ పాస్వర్డ్ ఉంటుంది కదా, పాఠశాలకు సంబంధించిన పాస్వర్డ్, ఆ పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా ఈ లీప్ యాప్లోకి మనం లాగిన్ అవ్వాలి. ఈ విధంగా మనం లీప్ యాప్లోకి మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ద్వారా మాత్రమే లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్రింద క్విక్ యాక్సెస్ ఉంది కదా, ఇక్కడ ఉంటుంది అనమాట డైరెక్ట్ ఐఎంఎస్ యాప్ లింక్ అనేది. లేదనుకోండి నెక్స్ట్ మీరు గవర్నెన్స్లోకి వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ మీకు మిడ్ డే మీల్స్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో ఇక్కడ మీకు ఐఎంఎస్ యాప్ అని చెప్పి ఉంటుంది. ఇలా ఇక్కడ నుంచి అయినా సరే మీరు ఓపెన్ చేయవచ్చు, లేదంటే ఇక్కడ మీకు షార్ట్ కట్స్ క్విక్ యాక్సెస్ ఉంది కదా, ఇక్కడ నుంచి అయినా సరే మీరు ఐఎంఎస్ యాప్ని ఓపెన్ చేయవచ్చు. ఈ విధంగా మీరు ఐఎంఎస్ యాప్ను డైరెక్ట్గా ఓపెన్ చేయలేరు. లీప్ యాప్లోకి పాఠశాల యొక్క డైస్ కోడ్ ద్వారా లాగిన్ అయ్యి మాత్రమే మీరు ఐఎంఎస్ యాప్ని ఈ విధంగా మీరు ఓపెన్ చేయవచ్చు. కాకపోతే ఐఎంఎస్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు బ్యాక్గ్రౌండ్లో ఇన్స్టాల్ చేసుకుని ఉండాలి. ఇప్పుడు ఈ యోగాంధ్ర డే రోజున మనం విద్యార్థులకు అందించిన ఆ బ్రేక్ఫాస్ట్ వివరాలను ఏ విధంగా ఎంటర్ చేయాలని చూద్దాం. ముందుగా మనం ఈ ఐఎంఎస్ యాప్ ఈ యాప్ని ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ పిఎం పోర్షన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు యోగాంధ్ర బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఇక్కడ చివరిలో ఆప్షన్ ఉంటుంది, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మనకి టోటల్ స్టూడెంట్స్ వద్ద మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారనేది ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేస్తుంది. దీన్ని మనం ఎడిట్ చేయలేం. నెక్స్ట్ ఇక్కడ క్రింద ఉంటుందన్నమాట నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అటెండెడ్.
ఎంతమంది విద్యార్థులు అటెండ్ అయ్యారు ఆ రోజున. అదేవిధంగా number of students availed breakfast, ఎంతమంది విద్యార్థులకి మనం బ్రేక్ఫాస్ట్ అందించాము అనేది ఈ మూడు ఆప్షన్లు ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ నంబర్ ఆఫ్ స్టూడెంట్ అటెండెడ్ వద్ద మనం అటెండెన్స్ ఇస్తాము. ఎంతమంది విద్యార్థులకు మనం బ్రేక్ఫాస్ట్ ఇచ్చామో ఈ థర్డ్ కాలంలో ఇక్కడ ఇస్తాం అనమాట అవైల్డ్ వద్ద. ఇలా మనం ఎంతమంది విద్యార్థులకైతే మనం ఆ నెంబర్ ఇస్తామో అంతమందికి పర్ హెడ్ సిక్స్ రూపీస్ చొప్పున వారికి అమౌంట్ అనేది ఇక్కడ జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు కరెక్ట్గా ఈ బ్రేక్ఫాస్ట్ అందించిన వివరాలను ఇవ్వండి. నెక్స్ట్ మీరు ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు సక్సెస్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇంతటితో మీరు ఈ వివరాలను ఎంటర్ చేసినట్లే. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఒకసారి వివరాలను ఎంటర్ చేసామంటే ఇంకా ఎడిట్ ఆప్షన్ అనేది పనిచేయదనమాట. కాబట్టి మీరు ఫస్ట్ టైమే జాగ్రత్తగా కరెక్ట్గా ఆ నెంబర్ని ఎంటర్ చేయండి. కాబట్టి ఈ విధంగా యోగాంధ్ర డే రోజున జూన్ ట్వంటీ ఫస్ట్న అన్ని పాఠశాలల్లో ఎంతమంది విద్యార్థులకైతే మనం బ్రేక్ఫాస్ట్ అందించామో ఆ నెంబర్ను ఈ విధంగా IMMS యాప్లో అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన వారికి ఆ అమౌంట్ అనేది అదనంగా జమ చేయడం జరుగుతుంది.